నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నిలుపుమయ మాలో నీ సిలువ స్వరూపం.
నిలుపుమయా మాలో నీ సిలువ స్వరూపం.
నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నేర్పుమయ నజరేయ.
అపొస్తలుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనం. Acts of the Apostles chapter 2 verse 42. వీరు అపొస్తలుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరిచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగకయుండిరి. పరమ తండ్రి నీ వాక్యం దగ్గరికి వస్తుండగా ఎవని ఎవని హృదయములో ఎట్టి ఆలోచనలు ఉన్నాయో నీకు తెలుసు. వారి హృదయ స్పందన ఎరిగి ఉన్నవాడు. ఈ సమయాన్ని ప్రభు నీ బిడ్డలతో నువ్వు మాట్లాడు, నీ స్వరం వినిపింపచేయము, నీవే ప్రత్యక్షపరచుకొనుము, నీవే మహిమ ఘనత తెచ్చుకొనుమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. 2వ అధ్యాయము అపొస్తలుల కార్యములు పెంతెకోస్తు పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండేది. ప్రారంభమవుతుంది సంఘ చరిత్ర, పుట్టుతుంది సంఘం. యేసయ్య కోరుకునే సంఘం జన్మిస్తుంది ఈ దినమున. మన ప్రపంచంలో మన క్రైస్తవులకి ఎన్నెన్నో పండుగలు ఉంటాయి. హ్యాపీ క్రిస్మస్, అలాగే happy new year, Easter, happy Easter, యేసు నేడు లేచెను, హల్లెలూయా. చక్కగా దాని యొక్క అందమైన కార్డులను తయారు చేసుకుంటాం. కానీ సంఘ చరిత్రలో అసలైనది ఇంకొకటి ఉంది. ఇవన్నీ పునాది, ఇవన్నీ పునాది. క్రిస్మస్, ఈస్టర్, ఈ పునాది మీద నుంచి పుడుతుంది క్రైస్తవ సంఘం. అది పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు పండుగకి చర్చెస్లో ఎవరు కూడా హ్యాపీ పెంతెకోస్ట్ అని చెప్పుకోరు. చాలా విచారం. బ్లెస్సెడ్ హ్యాపీ క్రిస్మస్ అన్నట్టుగా బ్లెస్సెడ్ హ్యాపీ పెంతెకోస్తు అని చెప్పుకోము. పెంతెకోస్తు పండుగ అనేది కనుమరుగైపోయిందా లేక మన హృదయాల్లో ఉందా అని ప్రశ్న వేసుకోవాలి. యథావిధిగా పాత నిబంధన గ్రంథములో నుంచి యూదులు పెంతెకోస్తు పండుగ ఆచరించడానికి యెరూషలేమునకు వచ్చారు. ఇది ఒక ప్రత్యేకమైన పండుగ. ఈ పెంతెకోస్తు పండుగ నాడు సంఘ చరిత్రలో ఒక ప్రత్యేకమైన మలుపు నిజానికి జరుగుతుంది. ఒకటి ఆచరిస్తూ పెంతెకోస్తు పండుగ చేస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు. క్యాపిటల్ సిటీ జెరూసలేములో చేస్తున్నారు. యెరూషలేములో ఈ పండుగ చేస్తున్నప్పుడు ఆ పండుగ కాలంలో అప్పటికే కొన్ని దినముల నుంచి ఉపవాస ప్రార్థనతో శిష్యులు మరియు కొందరు విశ్వాసులు, యేసయ్య తల్లి మరియయు, ఆయన కుమారుడైన యాకోబు మరియు కొందరు 120 మంది ప్రత్యేకముగా ఒక అప్పర్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళారు, మేడ మీదకి. ఆ మేడ మీదకి వెళ్ళి అక్కడ 120 మంది ప్రార్థనలు చేస్తున్నారు. పండుగ జరుగుతుంది, పండుగ బయట జరుగుతుంది. వేలాది మంది, లక్షలాది మంది జనాలు వస్తున్నారు. ఇశ్రాయేలు దేశంలో పండుగలు చాలా ముఖ్యమైనవి. అందులో ప్రాముఖ్యమైనది పస్కా పండుగ. రెండవది చాలా ప్రాముఖ్యమైనది ఈ పెంతెకోస్తు పండుగ. అది పస్కా పండుగ జరిగిన 50 రోజులకి, అనగా గుడ్ ఫ్రైడే, ఈస్టర్ జరిగిన 50 రోజులకి 7 విశ్రాంతి దినములు ఆచరించాక ఆ తదుపరి ప్రథమ దినము నాడు 50వ రోజున పెంతెకోస్తు పండుగను ఆచరిస్తారు. అది ఎందుకంటే అది ప్రత్యేకముగా 2 కారణాలు ఉన్నాయి. ఒకటి కృతజ్ఞత. It is something like harvest festival. ప్రథమ ఫలమును తీసుకుని రావడం, వ్యవసాయంలో నుంచి దేవుడిచ్చిన ఆ యొక్క ఫలమును సంగ్రహముగా కలిపి ప్రథమ ఫలముగా దేవుని సన్నిధికి తెచ్చి యాజకులు సమూహము ముందు దాన్ని అర్పణముగా నైవేద్యముగా అర్పించడమే పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు అనే మాట అర్థం 50, 50, 50. యేసయ్య మరణించి తిరిగి లేచి ఆరోహణమైన 50 దినములకు దేవుడు తన వాగ్దానాన్ని కుమ్మరించాడు. ఒక ప్రక్కన ఫిజికల్గా కోత పండగ, రెండవది ఇశ్రాయేలు ప్రజలు పెంతెకోస్తు పండుగను చాలా పవిత్రముగా ఆచరిస్తారు. ఎందుకంటే మీలో ఎంతమందికి తెలుసు దేవుడు మోషేకి 10 ఆజ్ఞలు ఇచ్చాడని? ఎంతమందికి తెలుసు? ఎక్కడిచ్చాడు? సీనాయి కొండ మీద. అది నిర్గమకాండము 19వ అధ్యాయములో ఉంటుంది. ఈ ధర్మశాస్త్రాన్ని ఇచ్చినప్పుడు దానిని ఇశ్రాయేలు ప్రజలు పెంతెకోస్తు పండుగ ఆచరించడంలో ఇది ఒక కారణం. దేవుడు స్వయముగా మనము బ్రతకడానికి ఇచ్చిన 10 ఆజ్ఞలు లేదా మొత్తము 5 కాండాలు, ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, పంచ కాండాలంటారు. అది కూడా ఐదే, అది కూడా ఐదే. పెంటట్యూక్ అండ్ పెంటికోస్ట్, 5 లేక 50, ఈ రెండు సంఖ్యల మధ్య ఉన్నదే పెంతెకోస్తు పండుగ. నేడు యేసయ్య మరణించాడు, దాన్ని మీరందరూ ఏమంటారు? గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. యేసయ్య తిరిగి లేచాడు, దేవుడు యేసును లేపెను. మూడవ దినమున విశ్రాంతి దినము ఆదివారము నాడు తెల్లవారుచుండగా ఈ ఈస్టర్ గుడ్ ఫ్రైడే మనం చేసేసుకున్నాం. తదుపరి కొన్ని ముఖ్యమైన సంఘటనలు సంఘం తెలుసుకోవాలి. అందులో మూడవది, 40 దినాలు యేసయ్య లేచి సంఘం మధ్య తిరిగాక ఆయన పరలోకానికి ఆరోహణమవుతాడు. పరలోకానికి ఆరోహణమైనప్పుడు జరిగినది ప్రాముఖ్యమైనది ఏమిటో తెలుసా? దేవుడు తన ప్రియ కుమారుని యేసుని భూలోకానికి పంపిస్తాడు. 33.5 సంవత్సరాలు గుడ్ బై, నిన్ను మరలా చూడను, నీకంటూ ఒక ప్రత్యేకమైన బాధ్యత లోక రక్షణార్థమై 33.5 సంవత్సరాల యువ కిషోరముగా సిలువలో నీవు యాగం చేయాలి. నీ శరీరాన్ని, నీ రక్తాన్ని అర్పించాలి. అది మలినము కాకూడదు. ఈ 33.5 సంవత్సరాల నడక యాత్రలో మనిషిని తాకినా, మనిషితో మాట్లాడినా ఆనాటి ప్రభావాలు నీ మీద పని చేయకుండా నీవు ప్రభావితం చేసి, నీవు ప్రక్షాళన చేసి సిలువలో యాగముగా అర్పించబడితే, అది నాకు ఇష్టమైతే, అది నిజముగా ఈ యొక్క యేసు అనే నా బిడ్డ సిలువలో ప్రాయశ్చిత్తమై మరణించినాడు అని నేను గుర్తిస్తే నేను లేపుతాను. అలాగే యేసయ్య 33.5 సంవత్సరాలు బెత్లెహేము నుంచి గలిలయ వరకు, కల్వరి వరకు వెళ్ళి మరణించాక భక్తుడని పేతురు అంటాడు, దేవుడు యేసుని లేపెను. యేసు లేచి 40 దినాలు మరలా శిష్యులందరినీ బలపరిచాడు. బాగుంది. ఆ తదుపరి వారితో మాట్లాడుచుండగా ఆ ఒలీవా కొండ దగ్గర శిష్యులు అందరూ చూచుచుండగా పైకెత్తి ఆయన ఆరోహణమాయెను. యేసు దైవ కుమారుడు, ప్రియ కుమారుడుగా ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన నా ప్రియ కుమారుడు అని సాక్ష్యం ఇచ్చిన తండ్రి ఆ కుమారుడు ఆ పరలోకానికి వచ్చినప్పుడు స్వీకరించి సింహాసనం మీద కూర్చోబెడతాడు. స్వీకరించి సింహాసనం మీద కూర్చోబెడతాడు. అది ఆరోహణములో ఉన్న గొప్ప పరమార్థం. నా ప్రియమైన సంగమా, గుడ్ ఫ్రైడే సంఘానికి చాలా ముఖ్యం, నేర్చుకోండి. ఈస్టర్ చాలా ముఖ్యం, నేర్చుకోండి. మూడవది అసెన్షన్ అనగా ఆరోహణము. తదుపరి సంఘానికి ప్రాముఖ్యమైనది ఈరోజు అది ఏమనగా పెంతుకోస్తు పండుగ. సంఘానికి పెంతుకోస్తు పండుగ నాడు ప్రత్యేకమైనది ఏమనగా సంఘం పుట్టింది, ఆత్మకార్యాలు ప్రారంభించబడ్డాయి, దేవుని యొక్క ఆత్మ పంపబడ్డాది. ఎప్పుడో ఎప్పుడో యోవేలు ప్రవక్త, ఎప్పుడో యేసయ్య పుట్టక ముందే, ఎప్పుడో యోవేలు ప్రవక్త ప్రవచించాడు, కుమార్తెల మీద నా ఆత్మను కుమ్మరించెదను, యవన కుమారులు దర్శనములు చూచెదరు, వృద్ధులు కలలు కందురు, నా ఆత్మను అందరి మీద కుమ్మరించెదనని ఎప్పుడో ఆ ప్రవక్త వాక్యమని బోధించి ఆశ పెట్టి ఆశ పెట్టి ఆశ పెట్టి కొడుకుల మీద ఆత్మ కుమ్మరించబడుతుందంట, కూతుర్ల మీద ఆత్మ కుమ్మరించబడుతుందంట, రేపో మాపో దేవుని సన్నిధికి వెళ్ళిపోయే వృద్ధుల మీద ఆత్మ కుమ్మరించబడుతుందంట, యవనస్తులు దర్శనాలు చూస్తారట, కలలు కంటారంట వృద్ధులు, దేవుని యొక్క కుమార్తెలు ఆత్మతో నింపబడతారంట అని పెద్ద ఆశ పెట్టేసి ప్రవచనాలు పలికి వెళ్ళిపోయాడు ఆయన. అదంతా యేసు పుట్టాక, మరణించాక, తిరిగి లేచాక, లేచిన యేసయ్య పరలోకానికి వెళ్ళాక అక్కడ నుంచి ఈ పరిశుద్ధాత్మను పంపాడు అందరి మీద. పరిశుద్ధాత్మ పంపబడిన ప్రత్యేకమైన ప్రథమ దినము పెంతెకోస్తు పండుగ. మొట్టమొదటగా శరీరులందరి మీద, ఆయన సన్నిధిలో ఉన్న అందరి మీద పరిశుద్ధాత్మని పంపుతున్నాడు. ఈరోజు మన మీద, మన అందరి మీద, మన ఇంటిలోనికి పరిశుద్ధాత్మ నింపుతాడు ఆయన. పరిశుద్ధాత్మ నింపుతాడు. పరిశుద్ధాత్మను నింపుట అనే దగ్గరకు వచ్చినప్పుడు చాలాసార్లు ఏ రీతిగా పెంతెకోస్తు పండుగ దినాన డిస్ప్లే అయ్యింది, ఎలాగ ప్రత్యక్షపరచబడ్డాది అనేది మనం చూస్తూ ఉంటాం. ఈరోజు నేను ప్రత్యేకముగా పరిశుద్ధాత్ముడు ఎలాగ కనబడ్డాడు అనే దాని మీద నేను మాట్లాడదలుచుకోలేదు. పరిశుద్ధాత్ముడు ఎలా కనబడ్డాడు అనేది ముఖ్యం కాదు, కానీ పరిశుద్ధాత్ముడు ఎక్కడ కనబడతాడు, హల్లెలూయా, ఎక్కడ కనబడతాడు, where is he, how is he అనేది అక్కడ ఉండే వాతావరణం బట్టి, తరమును బట్టి, సంస్కృతిని బట్టి, ఎదుగుతున్న తీరును బట్టి, విస్తరించబడుతున్న ఆయా యొక్క ఏజ్ని బట్టి, జనరేషన్ టు జనరేషన్ పరిశుద్ధాత్ముడు తన యొక్క తీరులో ప్రత్యక్షమవుతాడు. ఒక ప్రక్కన యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు పావురం వలె ప్రత్యక్షమవుతాడు. ఈరోజు పెంతెకోస్తు దినమున సంఘం మీదకి పరిశుద్ధాత్ముడు బలమైన గాలి, అది వాతావరణం సృష్టించబడుతుంది. అగ్ని, వాతావరణం సృష్టించబడుతుంది. భాషలతో, సకల భాషలతో మాట్లాడడము, అక్కడ వాతావరణంలో సంభాషణలు సృష్టించబడుతున్నాయి. లేని చోట గొప్ప శూన్యములో నుంచి సమస్తము సృష్టించడం అంటే పరిశుద్ధాత్ముని కార్యమే అది. అక్కడ బలమైన గాలి వీచింది, అక్కడ అగ్ని జ్వాలలు కనిపించాయి, ధ్వనులు వినిపించాయి, భాషలు వినిపించాయి. ఒకరినొకరు తమిళంలో మాట్లాడేవాడికి తెలుగు అర్థమవుతుంది, తెలుగు మాట్లాడేవాడికి మలయాళం వస్తుంది, మలయాళం మాట్లాడేవాడికి అరం వస్తుంది, లేక అన్ని భాషలు, లేక ఇంగ్లీష్లో మాట్లాడేవాడికి ఈ తెలుగు అర్థమవుతుంది, తెలుగు మాట్లాడేవాడికి ఇంగ్లీష్ అర్థమవుతుంది. లాట్ ఆఫ్ స్పిరిట్ ట్రాన్స్లేషన్, ఆత్మ అనువాదం అక్కడ జరుగుతుంది. ఈ ఆత్మ అనువాదంలో ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా, మీకు ముందుగానే చెప్పాను, పెంతెకోస్తు పండుగ చాలా ప్రాముఖ్యమైనది. దేశ విదేశాల్లో ఉన్న యూదులందరూ వస్తారు. వాళ్ళు అక్కడే పుట్టి పెరిగి వాళ్ళు వాళ్ళ భాష మాట్లాడుకుంటూ ఉండవచ్చు, లేక ప్రాంతీయ భాషలు వేరుగా ఉండవచ్చు. యూదులు అనే వారందరూ వచ్చారు. వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో దేవుని కార్యము, వాక్యము అక్కడ అందించబడ్డాది. భాషలు, అన్య భాషలు అనగా నేను పుట్టి పెరిగిన మాతృభాష తెలుగు, దాన్ని అన్య భాష అనను. ఇంగ్లీష్ నాకు అన్య భాష, జర్మన్ లాంగ్వేజ్ నాకు అన్య భాష. Is a strange language, దాన్ని నేర్చుకోవాలి. నాకు పుట్టుకతో వచ్చినది స్ట్రేంజ్ లాంగ్వేజ్ కాదు, నాకు పుట్టుకతో వచ్చింది అమ్మ భాష. అమ్మ భాష ఏమిటంటే తెలుగు, నాన్న భాష, డాడీ భాష ఏంటంటే ఇంగ్లీషు. ఆయన చాలా ఇంగ్లీష్ పదాలు వాడుతూ ఉంటాడు. ఓకే, అమ్మ భాష తెలుగు. ఈ రీతిగా రకరకాల భాషలు పరిశుద్ధాత్ముని యొక్క శక్తి ద్వారా వాక్ శక్తి అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. వాక్ శక్తి, వాక్ స్వాతంత్ర్యము ఉన్న చోట వాక్ శక్తి లేకపోవచ్చు. వాక్ స్వాతంత్ర్యం ఉన్న దేశంలో వాక్ శక్తి, మాట్లాడే శక్తి, దమ్ము, ధైర్యం ఉండకపోవచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు నింపబడితే వాక్ శక్తి వస్తుంది, ఆత్మశక్తి వస్తుంది. ఈరోజు ఎక్కడ పరిశుద్ధాత్ముడు కనబడతాడు? పెనుగాలిలోనా, అగ్నిలోనా, లేక ధ్వనుల మధ్య, ఇదే కనబడాలంటే మరి అవి ఉంటేనే పరిశుద్ధాత్ముడు ఉంటాడు అని చెప్తామా? అప్పుడు నువ్వు పరిశుద్ధాత్ముడిని నీ కంట్రోల్లో పెడుతున్నావా? అప్పుడు ఒక కృత్రిమ పరిశుద్ధాత్మ వాతావరణం తయారు చేస్తున్నామా? కావచ్చు. చాలా చోట్ల కృత్రిమ ఆర్టిఫిషియల్ క్రియేషన్స్ ఇవన్నీ చూసుకుని పరిశుద్ధాత్ముడు ఉన్నాడని అనుకుని భావోద్రేకాలతో ముందుకు వెళ్ళొచ్చు. కానీ ఇవి కేవలము కనబడుతున్నవే, కనబడుతున్న తీరు. కానీ అసలైంది ఎక్కడ? ఎక్కడ పరిశుద్ధాత్ముడు, ఎలా ఉంటాడు పరిశుద్ధాత్ముడు అనేది దాని యొక్క పరిశుద్ధాత్ముని యొక్క ఫలాల్లో కనబడుతుంది. కానీ పరిశుద్ధాత్ముడు మన మీదకి వచ్చేయాలి, మనందరినీ నింపేయాలి అనుకుంటే ఎక్కడ దొరుకుతాడండి పరిశుద్ధాత్ముడు? Where is Holy Spirit? How it looks, how is Holy Spirit కాదు నా యొక్క సబ్జెక్ట్. ఈరోజు దేవుడు మీకు అందిస్తున్న వర్తమానం వేర్, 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 ఎక్కడ? మొట్టమొదటిగా చెప్తున్నాను, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ సహవాసములో ఉంటాడు. He will be in the holy fellowship. పరిశుద్ధ సహవాసములో ఉంటాడు పరిశుద్ధాత్ముడు. ఈరోజు ఇక్కడ కూడి ఉన్న మన యొక్క ఆరాధనలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఎందుకంటే మీకంటూ మీ ప్రశ్నలు మీకు ఉన్నాయి, మీ భయాలు మీకు ఉన్నాయి, మామూలు మనుషులుగా మీరు చేరారు. కానీ కూడి ఉన్న మీ మధ్య ఒక విశ్వాసం ఉంది, ఒక విధేయత ఉంది, ఒక ఫెయిత్ ఉంది మీకండి. మీకు ఒక ఒబీడియన్స్ ఉందండి, ఒక విల్లింగ్నెస్ ఉందండి. ఆరాధనకి వెళ్ళాలి అనే ఆశ ఉందండి, దేవుని వాక్యాన్ని వినాలి అనే ఆశ ఉందండి. తప్పకుండా ప్రార్థన కూడికి వెళ్ళాలి, వినబడ్డాది, వాక్యము చెప్పబడుతుంది, ప్రార్థన చేయబడతాయంటే అక్కడ ఒబీడియన్స్ ఉంది. ఎక్కడైతే విశ్వాసము విధేయతతో కూడిన కూడిక ఉంటుందో, where there is a faith, where there is obedience, విధేయత విశ్వాసము ఈ రెండు ఉన్న చోట పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. ఆయన కార్యాలు ప్రత్యక్షమవుతాయి. అది పెనుగాలిగానో అగ్నిగానో లేక దాని ప్రతిరూపముగానో ప్రత్యక్షం కావచ్చు. బైబిల్ ఏం చెప్పబడుతుంది? ఈ యొక్క అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో, పెంతెకోస్తు పండుగ దినము వచ్చిన అందరూ ఒక చోట కూడియుండిరి.
నా ఆత్మను అందరి మీద కుమ్మరించెదను. అందరూ అక్కడ కూర్చుని ఉండిరి. అక్కడ కూర్చుని ఉన్న మేడగదిలో వ్యక్తులు, రకరకాల వ్యక్తులు ఉన్నారు. ఈ అపోస్తుల కార్యములో పెంతెకోస్తు పండుగ దినమున ఆత్మ కుమ్మరించబడి ఉన్నదని మనం సెలబ్రేట్ చేసుకుంటే, అచ్చట కూడి ఉన్న వారిలో నీ పేరు ఉందా, నా పేరు ఉందా? అచ్చట కూడి ఉన్న వారిలో పేర్లు రాశాడు, ఫ్యామిలీస్ని రాశాడు. యేసు క్రీస్తు తల్లియు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఎవ్రీడే మనకు అవసరము పరిశుద్ధాత్ముడు. కుటుంబ ప్రార్థనలు అవసరం, సంఘపరమైన సహవాస ప్రార్థనలు అవసరం. పరిశుద్ధాత్ముడు మనకి ప్రతిరోజు అవసరం. We are need of the Holy Spirit. పరిశుద్ధాత్మతో నింపబడడం చాలా అవసరం. ఒక వ్యక్తి పాస్టర్ గారిని అడిగాడట, ఏంటంటే ప్రతిసారి మీ ప్రసంగంలో పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మని యొక్క శక్తి ఆవరించాలి, పరిశుద్ధాత్మని యొక్క నింపుదల, నింపుదల, నింపుదల. ఎందుకంటే ప్రతిరోజు నింపుదల, నింపుదల, నింపబడాలి అంటారు మీరు, మరి అది నిండిపోతే? అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారు, ఎందుకు ప్రతిరోజు నింపబడాలంటే ఈ హృదయానికి బీటలు ఉన్నాయి, జారిపోతూ ఉంటుంది, జారిపోతూ ఉంటుంది. దాని చుట్టూ అనేకమైన రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రాల్లోంచి జారిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఖాళీ అయిపోతుందో తెలియదు. ఈ లోక ఆశల మధ్య, వేదనల మధ్య, ఒత్తిళ్ళ మధ్య ఇది కొట్టుకుపోతూ ఉంటుంది. ఆ రంధ్రాలు, వేదనలు, అనుమానాలు, భయాలు ఈ గుండె చుట్టూ ఈ యొక్క సమ్మిటి పోట్ల ద్వారా కన్నాలు ఏర్పడతాయి. ఆ నింపబడిన ఆత్మ చల్లారిపోతుంది, తగ్గిపోతుంది. నా ప్రియమైన సంగమా, you need the Spirit. దేవుని ఆత్మ కార్యాలు నీ జీవితంలో జరగాలంటే పరిశుద్ధమైన కూడికను మీరు ఆహ్వానించండి, ఇన్వైట్. ఆ సహవాసంలోనికి వెళ్ళండి. ప్రతి కుటుంబంలో ఎన్నో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ వాటిని పరిష్కరించుకోగలము. ఎలాగో తెలుసా? ఎప్పుడైతే ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఆయన నామాన్ని కూడి ఉంటారో అక్కడ యేసయ్య ఉంటాడు, అక్కడ ఆత్మ ఉంటుంది.
యేసయ్య నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు.
నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. ఈ సమయాన ప్రభా, జ్వరము, దగ్గు, ఆయాసము, ఊపిరి పీల్చలేని పరిస్థితి, గుండెపోటు, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న బిడ్డల్ని చేతిలో పెడుతున్నాం. ప్రతి ఇన్ఫెక్షన్, శరీరములో రుగ్మత క్రిములను యేసు నామమున లయపరచుచున్నాము. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ఏ రకమైన అప్పులు, బాధలు, వడ్డీలు, అవమానాలు, ఓ ప్రభువా, నెలసరి ఆదాయము సగములోనే అయిపోయి అవస్థలు పడుచున్న అనేకమైన కుటుంబాలు రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, kidney problems, AIDS, cancer, brain tumour, ఏ రకమైన వ్యాధులతో బాధపడుతూ మా రోగము గురించి చెప్పలేదే అని అనుకుంటే యేసయ్యా నీవు ప్రత్యక్షమై వారిని ఇప్పుడే ముట్టి స్వస్థపరచుము. ఏ రుగ్మతలో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు. యేసు క్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా. నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక.
ఆమేన్. మా అడ్రస్ BISHOP.Dr.K.R.SINGH, నేర్పుమయ నజరేయ, UCIM centre, కొత్త పరదేశపాలెం, విశాఖపట్నం 531163, Andhra Pradesh, India. Phone numbers 9440131297 మరియు రెండవది 8500734777.